కవితా శీర్షిక చుక్కల ముగ్గు సాయంకాలం సెలవంటూ వెళ్ళిపోగానే నీలిరంగు కాగితంలా వెచ్చుకుని విశాలంగా పరుచుకుంది ఆకాశం నేనేమో రాతంతా కూర్చుని అందమైన చుక్కల ముగ్గు వేసాను మిలమిలా మెరుస్తున్న ఆ చుక్కల మెరుపుల్ని చూసి చీకటి చిరునవ్వు నవ్వింది మిలమిలా మెరుస్తున్న ఆ చుక్కల మెరుపుల్ని చూసి చిక్కటి చీకటి చిరునవ్వు నవ్వింది సంబరపడ్డ ఆకాశం గుసగుసగా ముచ్చట పెట్టింది తూర్పు తెల్లారగానే సూర్యుడు వెలుతురు కిరణాల్ని కురిపించి చుక్కల ముగ్గుల్ని చెరిపేశాడు నేను ఆకాశం దిగులు ముఖాలేసుకున్నాం చీకటి మల్లొస్తానని చెప్పి పత్తా లేకుండా పారిపోయింది చీకటేమో మల్లొస్తానని చెప్పి పత్తా లేకుండా పారిపోయింది